ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు రాజచంద్ర. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన తాజా సమాచారంతో పాటు టూర్ ప్యాకేజీలు కూడా వివరించడం జరుగుతుందండి. మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఎప్పట్లానే లైక్ చేసి ప్రోత్సహించండి. karnataka tour package గురించి శ్రీ అరుణ్ కుమార్ ట్రావెల్స్ వారు హిందూ టెంపుల్ గైడ్కి తెలియజేశారండి. ఈ యాత్ర పది రోజులు ఉంటుంది. ఇరవై రెండు క్షేత్రాలు దర్శించేలాగా ప్లాన్ చేశారు. ఈ యాత్రలో ఏ క్షేత్రాలు చూపిస్తారు, మనకు ఎక్స్ట్రా ఖర్చులు ఏమవుతాయి, టూర్ ప్యాకేజ్ ఎంత, ఏ రోజు బయలుదేరబోతుంది అన్నది మనం ఒకసారి చూద్దాము. ఈ యాత్రలో ప్రధానంగా karnatakaలోని ప్రసిద్ధ క్షేత్రాలైనటువంటి హంపి, మంత్రాలయం, గోకర్ణం, మురుడేశ్వరం, శృంగేరి, కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఆలయము, మైసూరు మొదలైన క్షేత్రాలన్నీ కూడా ఈ యాత్రలో కవర్ అయ్యేలాగా ప్లాన్ చేశారండి. ఈ యాత్రలో ఉదయం టీ, టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రికి టిఫిన్, మూడు పూట్ల మూడు వాటర్ బాటిల్స్ కూడా ఇవ్వనున్నారు. దర్శించే క్షేత్రాలు ఇరవై రెండు. వరుసగా అవి ఏంటంటే, ఒకటి మంత్రాలయం, రెండు హంపి విజయనగరం, మూడు గోకర్ణం, నాలుగు మురుడేశ్వరం, ఐదు మూకాంబిక అమ్మవారి ఆలయము, ఆరు ఉడిపి, ఏడు శృంగేరి, ఎనిమిది ధర్మస్థల శ్రీ మంజునాథ ఆలయము, తొమ్మిది బేలూరు, పది హళేబీడు, పదకొండు శ్రీరంగపట్నం, పన్నెండు కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఆలయము, పదమూడు మైసూర్ ప్యాలెస్, పద్నాలుగు మైసూర్ చాముండేశ్వరి శక్తిపీఠము, పదిహేను బృందావన్ గార్డెన్, పదహారు బెంగళూరు ఇస్కాన్ టెంపుల్, పదిహేడు కోటిలింగాలు, పద్దెనిమిది కాణిపాకం, పంతొమ్మిది తిరుపతి, ఇరవై మంగాపట్నం, ఇరవై ఒకటి శ్రీకాళహస్తి, ఇరవై రెండు విజయవాడ. ఆర్గనైజర్ పేరు వచ్చేసి వీరబాబు గారండి. Phone number nine five zero four five nine double seven double seven, seven three eight two three one seven eight six nine. ఇది రెండో నెంబర్ అనమాట అండి. యాత్ర ప్రారంభం తేదీ డిసెంబర్ ఇరవై రెండో తేదీ. టికెట్ ధర వచ్చేసి పదమూడు వేలండి. అడ్వాన్స్ మూడు వేలు చెల్లించాలి. ఈ యాత్ర బస్సులో ఉంటుంది. టూ బై టూ నలభై సీట్లు గల బస్సు అనమాట. ప్యాకేజీలో ఉన్నవి ఏంటంటే బస్ ఛార్జీ, అదేవిధంగా ఉదయం టీ, టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి టిఫిన్ ఉంటుంది. యాత్రికుల అదనపు ఖర్చు బస్సు లేని చోట ఆటో ఛార్జీలు, రూమ్ ఖర్చులు, ఎంట్రీ ఫీజులు, ఇంకా టెంపుల్ కానీ మిగిలిన చోట్ల కానీ ఎంట్రీ ఫీజులు ఉంటాయి కదా అవి. అదేవిధంగా వంట వారికి తలో రెండు వందలు ఇవ్వాలంటండి. పికప్ పాయింట్స్ ఎక్కడెక్కడి నుంచి వెళ్తారనేది చూద్దాం ఇప్పుడు. కాకినాడ, పెద్దాపురం, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, కర్నూలు. ఇవి బస్సు వెళ్ళే రూట్ అనమాట అండి. ఇందులో మీకు దగ్గరలో ఏదైతే ఉందో అక్కడి నుంచి మీరు ఎక్కొచ్చు. మరిన్ని వివరాలకు అరుణ్ కుమార్ ట్రావెల్స్ వారిని ఒకసారి మీరు కాల్ చేసి అడగండి. వాళ్ళు మీకు పాంప్లెంట్ పంపిస్తారు. చక్కగా తీసుకెళ్ళి తీసుకొస్తారండి అరుణ్ కుమార్ ట్రావెల్స్ వాళ్ళు. సో ఇది నమ్మకమైన సంస్థే. మీరు చక్కగా వెళ్ళి మొత్తాన్ని చక్కగా చూసిరండి.